అయ్యగారికి అమ్మగారికి వందనాలు, దేవుడికి వందనాలండి, సంఘ బిడ్డలందరికీ వందనాలండి. నా సాక్ష్యం అంటే చిన్న చెప్తానండి. అంటే దేవుడి కృప ఏంటంటే ఈరోజు సజీవుల లెక్కలు ఉందంటే కేవలం దేవుడి కృపేనండి. నాకైతే కరోనా వచ్చిందండి. కరోనా వచ్చేటప్పుడు కూడా దేవుడు గొప్పగా నన్ను లేవనెత్తాడండి. దేవుడికి ఏమిచ్చినా నేను కృతజ్ఞతలు తెలియచుకోలేదండి. ఈరోజు కేవలం నేను ఎలాగున్నానంటే కేవలం దేవుడి కృపేనండి. ఈరోజు కూడాను దేవుడు ఎంతో మేలు చేశాడండి నా పట్ల. నా భర్త దూరం అయిపోయాడంటే తను చెప్పినట్టుగా అంటే దేవుడికి దగ్గరగా ఉండాలని తనకు ఉండాలని లేదండి. తనైతే సాతానుగడి మధ్యలో ఉన్నాడండి. ఎంత చెప్పినా సరే, ఎన్నిసార్లు చెప్పినా సరే అస్సలు పట్టించుకోలేదండి. దేవుడి చిత్తం ఏదంటే అదే. ఎలాగున్నా ఈరోజు నా బిడ్డ నేను ఎలాగున్నామంటే కేవలం దేవుడి కృపేనండి. దేవుడి దయ వల్ల ఎలాగున్నామంటే యేసయ్య గొప్ప దేవుడండి. మన మధ్యన ఉన్న దేవుడు చాలా మహత్కార్యం చేసే దేవుడండి. చిన్న సాక్ష్యం అండి. యేసయ్య నామములో దీవించిన. ఎంత మంచి దేవుడవేసయ్యా, ఎంత మంచి దేవుడవేసయ్యా, చింతలన్నీ తీరేనయ్యా నిన్ను చేరగా. ఎంత మంచి దేవుడవేసయ్యా, ఎంత మంచి దేవుడవేసయ్యా, నా చింతలన్నీ తీరేనయ్యా నిన్ను చేరగా. ఎంత మంచి దేవుడవేసయ్యా. ఘోర పాపినైనా నేను దూరంగా పారిపోగా, ఘోర పాపినైనా నేను దూరంగా పారిపోగా, నీ ప్రేమతో నన్ను క్షమించి నన్ను హత్తుకున్నావయ్యా. నీ ప్రేమతో నన్ను క్షమించి నన్ను హత్తుకున్నావయ్యా. ఎంత మంచి దేవుడవేసయ్యా, ఎంత మంచి దేవుడవేసయ్యా, చింతలన్నీ తీరేనయ్యా నిన్ను చేరగా. ఎంత మంచి దేవుడవేసయ్యా, నా చింతలన్నీ తీరేనయ్యా నిన్ను చేరగా. ఎంత మంచి దేవుడవేసయ్యా. Hallelujah. Thank you, Jesus.
నాకున్న వారందరూ నన్ను విడిచిపోయినను, నాకున్న వారందరూ నన్ను విడిచిపోయినను, ఎన్నెన్నో ఇబ్బందులు గురి చేసినన్ నన్ను నీవు విడవలేదయ్యా. ఎన్నెన్నో ఇబ్బందులు గురి చేసినన్ నన్ను నీవు విడవలేదయ్యా. ఎంత మంచి దేవుడవేసయ్యా, ఎంత మంచి దేవుడవేసయ్యా. చింతలన్నీ తీరేనయ్యా నిన్ను చేరగా, ఎంత మంచి దేవుడవేసయ్యా. నా చింతలన్నీ తీరేనయ్యా నిన్ను చేరగా, ఎంత మంచి దేవుడవేసయ్యా. నీవు లేకుండా నేను ఈ లోకంలో బ్రతకలేనయ్యా. నీవు లేకుండా నేను ఈ లోకంలో బ్రతకలేనయ్యా. నా దేవా ఎప్పుడైనా నన్ను విడిచితివా, నన్ను నీవు విడవలేదయ్యా. నా దేవా ఎప్పుడైనా నన్ను విడిచితివా, నన్ను నీవు విడవలేదయ్యా. ఎంత మంచి దేవుడవేసయ్యా, ఎంత మంచి దేవుడవేసయ్యా. చింతలన్నీ తీరేనయ్యా నిన్ను చేరగా, ఎంత మంచి దేవుడవేసయ్యా. నా చింతలన్నీ తీరేనయ్యా నిన్ను చేరగా, ఎంత మంచి దేవుడవేసయ్యా. నా చింతలన్నీ తీరేనయ్యా నిన్ను చేరగా, ఎంత మంచి దేవుడవేసయ్యా. నా చింతలన్నీ తీరేనయ్యా నిన్ను చేరగా, ఎంత మంచి దేవుడవేసయ్యా. హల్లెలూయా.